ఓకే.
హాయ్ అండి, పార్సల్ ఒకటి వచ్చిందండి. చూద్దాం దీని లోపల ఏముందో. కవర్ అయితే ఇప్పుడే ఓపెన్ చేసినాను. కవర్ ఓపెన్ చేసినా గుర్తుకొచ్చింది, సరే ఒక వీడియో తీద్దామని. ఎక్కడి నుంచి పార్సల్ అంటారా, చెప్తాను మీకు అది కూడాను. చాలా టైట్గా చాలా ఇదిగా వేసినారండి పార్సల్. అబ్బాబ్బా, ఈ పార్సల్లో ఏముందో చూద్దాం.
ఓకే.
ప్యాకింగ్ అయితే సూపర్గా చేసినారండి. ఇందులో ఏముందో ఇప్పుడు ఫస్ట్ చూద్దాము.
ఒక పేపర్.
వావ్, అబ్బబ్బబ్బబ్బబ్బా, చూడండి.
మళ్ళీ వాచి.
వావ్, సూపర్ సూపర్ అండి. ఇది నాకు చాలా సస్పెన్స్ అండి. ఇది
ఈ అమ్మాయి తీసుకొచ్చు.
నిజంగా చాలా సస్పెన్స్ ఇది. ఈ పార్సల్ రావటం అంటే చాలా ఆశ్చర్యంగా ఉంది. ఇది చూద్దాం ఉండండి. చైన్ అండి, చూసినారా, భలే ఉందండి కట్టింగ్ అంతాను. చైను నెక్స్ట్ అన్నీ కూడా చైన్సే అనుకుంటాను. వావ్, ఒక చైను.
మళ్ళీ ఇంకోటి స్టైన్.
ప్యాకింగ్ అయితే సూపర్గా ఉండదండి. బ్యాస్లెట్ అండి,
తమ్ముడికి
బ్యాస్లెట్. సో ఇది
మళ్ళీ నెక్లెస్, ఉంగరం,
ఉంగరం అండి, డైమండ్ మాదిర ఉంగరం వచ్చింది. సో ఇది
వాచి.
వాచ్.
దీన్ని మా అబ్బాయి పెట్టినాడండి ఆర్డరు. ఉమా ఆర్డర్ ఒకటి వస్తుంది, ఆర్డర్ ఒకటి వస్తుంది అంటా ఉన్నాడు. ఏం ఆర్డర్ నాన్న, ఏం పెట్టినావు అని చెప్పినా నేను. అమ్మ ఆర్డర్ వస్తుంది తీసి పెట్టుకో అని చెప్పినాడు. వాచ్ అండి ఇది. నాకు తెలిసి ఇది నాతోలిలో దీంట్లోనేమో కానీ తీసుకొచ్చినాడు దీన్ని.
ఇది క్యూట్ క్యూట్ బ్యాక్ బ్యాక్.
నాతోలి దాంట్లోనేమో కానీ బుక్ చేసినాడండి. ఇప్పుడే వచ్చింది పార్సల్. పార్సల్ అయితే సూపర్గా ఉందండి. ఓకే అండి. మా అబ్బాయి ఇలాంటి పనులన్నీ చేస్తూ ఉంటాడు, చెప్పితే మటుకు వినడు. ఓకే అండి, బాయ్. చూసినారు ఇవన్నీ? చూసినారు ఇవన్నీ?
ఇది అమ్మ వేసుకోవచ్చు మళ్ళా.
రెండు చైన్లు, ఒక బ్యాస్లైటు, ఒక ఉంగరము, ఒక వాచ్ సెట్ అండి అన్నీను.
వాచి అన్ని సెట్ సెట్.
మా అబ్బాయి చిన్న పనులు చేయడు, ఇలాంటి పనులన్నీ చేస్తుంటాడు. ఓకే అండి, బాయ్ బాయ్ అండి.